అమ్మయ్య, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను బాగా పంచి కానిచ్చేస్తాను. నానేం చక్క కుట్టారు, మొత్తం పీకేదాకా మనసాగదు నాకు. నమ్ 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 నమ్. మోటు ఇటేటో వస్తున్నట్టున్నాడే. అమ్మయ్య వెళ్ళిపోయాడు. ఏ చీటాను రాకు, నేను ఇది మొత్తం కొరికేసేస్తాను. అప్పుడు డాడీ వచ్చి కొత్తది కుడతాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నేను కొరికేవి. ఎప్పుడు కొరికేస్తానో ఏమో. ఏ లక్కీ, ఎవరు గెలుస్తారనుకుంటున్నావు? ఏమో తెలీదు నాకు. కబడ్డీ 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 కబడ్డీ. ఒరే మెంటల్, ఇది కబడ్డీ కాదురా. అరే నువ్వు అవుట్రా, నువ్వు అవుట్రా రిక్కీగా, నువ్వు అవుట్, నేను చెప్తున్నా కదా. నువ్వు ఆటలో నుంచి వెళ్ళిపోతావా లేదా? ఆశ దోశ అప్పడం వడ ఆవకాయ. నేను ఎందుకు వెళ్ళిపోతాను? నేను వెళ్ళిపోను. కావాలంటే డాడీని అడుగు, నేను అవుట్ కాలేదు. రిక్కీ గాడు అవుట్, రిక్కీ గాడు అవుట్, రిక్కీ గాడు అవుట్. తూచ్, నేను అవుట్ కాలేదని చెప్పాను కదా, నేను అవుట్ కాదు. ఏ మోటుగా, నేను అవుట్ కాదురా. డాడీ చూడు డాడీ. అరే అసలు వీళ్ళు ఆడుతున్నారా రా? ఏం ఆడుతున్నారా? అంత ఫాల్తు గేమ్ ఆడుతున్నారు. వేస్ట్ కూర్చున్నా పోతానా. <laughs> అందుకే నేను నా గేమ్ నేను ఆడుకుంటున్నాను. నేను ఇలాగే బాగుంటాను కపలాగా. నచ్చిందా ఫ్రెండ్స్? వీళ్ళంతా స్టూపిడ్ గేమ్స్ ఆడతారు, స్టూపిడ్ గేమ్స్. మోటుగా నీకు సిగ్గులేదారా? దాంతో తిట్టించుకున్నావు. చిచిచి పోరా నువ్వు, మా డాడీ దగ్గరికి రాకురా. మా డాడీ రా, రాకురా. ఏ కొరకకురా, కొరకకురా నన్ను. స్టూపిడ్ ఫెలో, ఎప్పుడు ఇలాగే కొరుకుతూ ఉంటావు. నువ్వు పక్కకి వెళ్ళరా, కొద్దిసేపన్నా డాడీతో ఉండనివా? రోజంతా తిరుగుతూ ఉంటావు టిక్కు టిక్కుమని. ఏయ్ నా జోలికి రాకని చెప్పాను కదా, చెప్పానా నా జోలికి రాకని? కరిచేస్తా నేను, మామూలుగా ఉండదు మరి నాతోటి, ఘోరంగా కరిచేస్తాను. కావాలంటే డాడీని అడుగు, నా సంగతి చెప్తాడు. అర్థమవుతుందా? ఏ ఏ ఏ కంట్రోల్ కంట్రోల్ కంట్రోల్. ఈ పోరగాడికి ఏంది పిచ్చెక్కిందా? నా వెనక పడుతున్నాడు అసలు. ఏ చెప్పేది నీకేరా, వెళ్ళరా మెంటల్ వెదవా. ఏ డాడీ చూడు డాడీ, నా మాట వినట్లేదు, ఊరికే నా వెనక పడుతున్నాడు, నా ముడ్డి కొరికేస్తున్నాడు. వాడేం డాడీ ముడ్డినే కొరికేస్తున్నాడు? అది కూడా డాడీ చూడండి ఎలా కొరుకుతున్నాడో. ప్లీజ్ కాపాడండి, మోటను కొట్టండి ప్లీజ్ ప్లీజ్. చూడండి మీరు కొడతారా నేను కొరికిన వాడిని? ఆపకండి డాడీ, ఆపకండి, వాడిని కరుస్తా నేను, కరిచేస్తాను. చూడు అసలు ముడ్డెంత పీకేశాడు. బాబోయ్ బాబోయ్, ఎర్రగా అయిపోయింది డాడీ, నొప్పెట్టేస్తుంది కూడా. మోటార్ నువ్వు ఎలాగో కొట్టవు నాకు తెలుసు, నన్ను వదులు డాడీ, నేను వాడిని కరుస్తాను. అలా ఇలా కాదు, మామూలుగా కాదు, కరిచానంటే పిర్ర ఊడిపోవాల్సిందే, అలా కరుస్తాను. ఓకేనా? నువ్వు ఆపకు డాడీ, ప్లీజ్ డాడీ, ఆపకు డాడీ. సర్లే నీ మొహం చూసి ఊరుకుంటున్నాను, లేదంటే నా వాడి పని అయిపోయేది. అదేంటి రానన్నావుగా మళ్ళీ వచ్చావు? వాళ్ళు ఆడట్లేదని నాతో ఆడుతున్నావా? అరే నన్ను డిస్టర్బ్ చేయకురా, అరే వెళ్ళరా బాబు.
అది కాదు టిప్పు, వాళ్ళ ఆట చూడడం కన్నా మన ఆట మనం ఆడుకోవడం బెస్ట్. ఎందుకంటే వాళ్ళిద్దరూ అలా కొరుక్కుంటూ ఉంటారు అంతే, ఆడరు పెట్టరు. మన ఇద్దరం దొంగ పోలీస్ ఆట ఆడుకుందాం రా, నేను చక్క ఇద్దరం ఒకరికొకరు. ఏమంటావు? ఆలోచించుకో, లేదా వెళ్ళిపోతాను, నీ ఇష్టం. ఏదో ఒకటి చెప్పు, మళ్ళీ 5 మినిట్స్లో వస్తాను నీ దగ్గరికి, ఓకేనా? సరే బాయ్. ఈ దరిద్రుడి వల్ల నేను అందరికీ చీపైపోయాను. డాడీ నువ్వు గట్టిగా పట్టుకో, వదలకు. వీడు నన్ను టార్గెట్ చేసేసాడు డాడీ, ఇవాళ నా ముడ్డంతా కొరికేశాడు. ఎట్లాగో ఏమో. నువ్వు అలాగే పట్టుకొని ఉండు డాడీ, వాడు నిన్ను చూసానో కొంచెం భయపడతాడేమో చూద్దాము. సరే నేను కూర్చుంటాను, నువ్వు కూడా అలాగే కూర్చో, ఓకేనా? ఉత్తికి ఎందుకు డాడీ కూర్చోడా, ఏదో ఒకటి చెయ్య, అలా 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 మసాజ్ చేయ డాడీ. బాగుంది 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 బాగుంది. మెల్లిగా డాడీ. జండు బామ్ రాసావా, కొబ్బరి నూనె రాసావా? సర్లే ఏదో ఒకటి ఊపు డాడీ, భలే ఉంది డాడీ. డాడీ ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ చేయ. Okay okay, thank you daddy, thank you so much, thank you. అదేం డాడీ thank you చెప్పదా, ఇంకోసారి చేయరాదు. ఏ చెయ్యి చెయ్యి ప్లీజ్. అలాగా భలే భలేగా ఉంది డాడీ, భలేగా ఉంది డాడీ. ఆయిల్ మసాజ్ చేయొచ్చు కదా డాడీ, అప్పుడప్పుడు స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. ఈ మోటుగాడి వల్ల చచ్చిపోతున్నాను డాడీ స్ట్రెస్ తోటి. అప్పుడప్పుడు అలా మసాజ్ చేస్తా ఉండు. లేదు డాడీ, నువ్వు మసాజ్ బాగా చేస్తావు, thank you daddy. ఇంకొంచెం చేయొచ్చు కదా, అప్పుడప్పుడు చేయాలి డాడీ. ఓకే పైకి ఎత్తేసుకుంటున్నావా? అమ్మో నేను స్టాచ్యూని అయిపోతా డాడీ, ఇంకంతే. ఎందుకంటే మోటుగాడు వచ్చి పీకాడు అనుకో, ఇప్పుడు ముందు పీకుతాడేమో. అమ్మో డాడీ వెనక పీకితేనే తట్టుకోలేకపోయా, ముందంటే కష్టం డాడీ. నువ్వేమో వాడికే సపోర్ట్ చేస్తావు, బ్యాడ్ ఫెల్లో, ఓకేనా డాడీ? డాడీ నువ్వు చెవులో చెప్పినా చెప్పమన్నా ఒకటే, మోటుగాడు వచ్చి ముందు పీకితే చచ్చిపోతాడాడు, అర్థం చేసుకోవు, అర్థమవుతుందా నాన్న? నేను దిగుతా నాన్న, నీకు దండం పెడతా. నేను ఫసక్ అయిపోతా, నువ్వు ఫసక్ కాదు, వాడు ఫసక్ చేస్తాడు. అగ్గో ఇటే చూస్తున్నా డాడు, టార్గెట్ పెట్టేసిండు. వామ్మో ఎట్లా డాడీ, ఉన్నది ఒకటే, అది పోతే కష్టం అవుతుంది నానా. సరే ఫ్రెండ్స్ బాయ్, నేను ఉంటాను, నేను లోపల పారిపోతాను, బాయ్.